I just first like to say sorry for being a little late. It took me some time to center myself. So first, thank you, thank you for all the press for coming here and supporting us. I wanted to say I'm a little late. Sorry for that. It took me some time to center myself because it's extremely important what I say, and I don't want to lose one word here there. So it took me some time. Thank you for your patience. Thank you for your kind love. Thank you. Okay, we can start with the press meet. Firstly, అందరికీ నమస్కారం. It's X నేను ఫస్ట్ తెలుగులో చెప్పి ఆ తర్వాత I like to address in English. And అప్పటి వరకు దయచేసి don't cut me too much because it's in a flow. It's my kind request. And firstly, and it's చాలా చాలా unfortunate accident. First of all ఇది ఒక యాక్సిడెంట్. ఇది ఎవరి తప్పు లేదు, అందరూ వాళ్ళ బెస్ట్ ఇంట్రెస్ట్ చేశారు. ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ, అది you know every department వాళ్ళు అందరూ, you know every section నుంచి ఉన్న వాళ్ళు అందరూ, we all came here with good intention that అందరికీ సేఫ్టీగా you know ఒక సినిమా అందరూ you know అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్. ఇది ప్యూర్లీ ఒక accident. First I want tell that. And ఈ యాక్సిడెంట్ జరిగినందుకు my first this thing is for the family. వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ బాధపడుతున్న ఆ తండ్రి గారికి, you know ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజ్ నాకు అబ్బాయి అలా ఉంటే you know హాస్పిటల్లో, I wishing him speedy recovery. అవునండి, అవునా, ఓకే, అవునా, అవునా, సారీ సారీ ఓకే. ఫస్ట్లీ నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను. అండ్ దయచేసి మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం you know counters లేకుండా, కొంచెం డిస్ట్రాక్ట్ చేయకుండా, ఫ్లో డిస్టర్బ్ చేయకుండా ఉంటారా ప్లీజ్. That's నా only request. It's a very unfortunate incident అండి. It's a it's an accident. ఇది ఎవరి తప్పు కాదు, ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్. అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో you know police కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని, నేను కూడా మంచి సినిమా అందివ్వాలని, లేకపోతే చేసే అందరు థియేటర్స్ కూడా you know you know జనాల్ని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్. ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్, ఎవరి కంట్రోల్లో లేదు. ఫస్ట్లీ ఫర్ అది అందరికి చెప్దాం అనుకున్నాను. And my first condolences to the family. నా ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్. ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు.
Took me some time to center myself.
ఎందుకంటే నేను నేను especially film పర్సన్గా నా life అంబిషనే that you know థియేటర్కి వచ్చిన జనాల్ని ఎంటర్టైన్ చేద్దామని.
For being a little late, it took me some time to center myself. So first, thank you, thank
అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా. మీ మనసుల్ని గెలి గెలిచి పంపించాలనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో, థియేటర్లో టెంపుల్ లాంటిది, అలాంటి థియేటర్లో ఒక Accident అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటారా ఎవరైనా?
you. I just first like to say sorry for being a little late.
నాకు నిజంగా బాధగా ఉంది.
It took me some time to center myself.
So condolences to the family. I really wish నాకు good Having I'm having your patient hourly updates about what's happening with the kid.
One word. Here, there. So it took me some time. Thank you for few hourly updates Thank you. Okay, we can start with the press meet.
ఆ అబ్బాయి శ్రీతేజ్కి you know you know every few అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను. గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు, లైట్ లైట్లో కదులుతున్నాడు, he's progressing. This good thing that's are happening. ఇన్ని మిస్ హ్యాప్స్లో అదొక్కటి ఆనందపడగలిగే విషయం. అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే, ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. Please understand, there is a lot of misinformation, there is a lot of false allegation, wrong అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది. So I just want tell, I don't want blame any department or any particular political leader or the government. In fact government we're very very happy because you know మాకు theatre special prices ఇచ్చారని we're actually very happy with them.
It took me some time to center myself. So first, thank you, thank you for all the press for coming here and supporting us.
So ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు.
To just first like to say sorry for being a little late for now every second.
I just want to address everybody that there is a lot of misinformation.
I'm wishing him a speedy recovery.
నేను ఇలా బిహేవ్ చేశాను, నేను అలా అన్నాను, నేను ఇలా చేశాను అనేది wrong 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 ఎలిగేషనే.
సేఫ్గా చూసుకోవాలి అందరూ ఒక మంచి నా life wrong అనేసరికి some time to center myself.
I'm feeling extremely condolences to the family.
How do
Say I really wish I'm having I'm having it's humiliating, character assassination.
I'm having అంతే. It's humiliating, humiliating and